హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పులిచింతల అనే గ్రామానికి కొంచెం ముందుకు వచ్చామన్నమాట. ఈ పులిచింతల గ్రామానికి వజ్రాలు దొరికే ప్లేసు పై ఎత్తున ఇట్లా ఇదనమాట గడ్డ. ఇక్కడ కూడా దొరుకుతాయి అంటారు. దగ్గర తప్పక మనం ఎక్కడున్నామంటే మనం అది మీకు చూపిస్తున్న పులిచింతల ప్రాజెక్టు ఇదనమాట. ఇక్కడ కూడా వజ్రాలు దొరుకుతాయి అని చెప్పి అంటున్నారు. మనకి ఆ పంతులు గారి పొలం ఎట్లాగో ఇది కూడా అలాగే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి అని చెప్తున్నారు. చూడండి ఈ లొకేషన్ ఇప్పుడు పూర్తిగా నీళ్ళు తగ్గిపోయి చాలా తగ్గిపోయినాయి. ఇవన్నీ ఒకప్పుడు పొలాలు అనమాట ఈ గ్రామస్తులకి. అలాగే నేను కూడా ఈ వీడియో చేద్దాం చూపిద్దాం అని చెప్పేసి ఇక్కడ ఎతుకుతుండగా నాకు ఇక్కడ ఒక కుండ అయితే కనిపించింది. ఇది ఏం కుండ అనేది నాకు కూడా తెలియదు. మట్టి కుండే కానీ దీంట్లో ఏమన్నా ఉన్నట్టయితే బాగుండేది. ఫ్రెండ్స్, మీకు ఇది ఒక గడ్డ అనమాట. ఈ గడ్డను కూడా దొరుకుతాయి అని చెప్తారు. చూద్దాం. ఇక్కడ ఇంతవరకు ఎవరైతే రాలేదు ఇక్కడ వరకు. మేము కనుక్కొని ఇక్కడ దొరుకుతాయి అని చెప్పి కొంతమంది చెప్పడం వల్ల నేను వీడియో చేయడానికి కోసం వచ్చాను. ఆ పులిచింతల గ్రామం ఎలా ఉండేది కూడా నెక్స్ట్ నేను అంతకుముందు వీడియోలో పెట్టాను నేను. ఇప్పుడు ఈ వీడియోలో ఆ పులిచింతల గ్రామానికి బ్యాక్ సైడు ఒక ఊర్లో ఉంది. ఆ ఊరు మా చట్టంలో ఎట్లా ఉంది ఏందనేది కూడా వీడియోలో చూపించాను అనమాట. చూడండి నీళ్ళు ఎంతవరకు తగ్గిపోయినాయి, ఫుల్గా వాటర్ తగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం దగ్గర తప్పగా పులిచింతల డ్యామ్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు వెంకటాయపాలెం నుంచి అయితే బళ్ళు అయితే డైరెక్ట్ బైకులు వేసుకుని కూడా రావచ్చు ఇటు. ఈ కొండలు అయితే ఏం లేవు, ఏమైనా ఉంటే బాగుండేది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు మంచి మంచి ఏమైనా ఉంటే చూసి వీడియోలో చూపిస్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో రిప్లై చేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను.